సో మీకైతే ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టే ఇది వచ్చేసి ఉగ్రస్తంభానికి వెళ్ళే దారి అనమాట. సో అక్కడ రోప్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఆ రోప్స్ యూస్తో అయితే మనం పైకి ఎక్కుతూ ఉండాలి. సో మేమైతే అక్కడికైతే వెళ్ళలేదు. సో ఆ పైన వచ్చేసి జెండాలు ఇంకా స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. సో వాటిని అయితే మనం దర్శించుకోవచ్చు. సో ఇది చూసేసిన తర్వాత మేమైతే శ్రీ మాలోల నరసింహస్వామి వారి దేవాలయంకి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ కూడా కొంచెం Trekking అయితే ఉంది, చాలా చిన్న డిస్టెన్స్ అనమాట. సో మేమైతే అలా స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడ వాటర్ అటు ఇటు చూసుకుంటూ అయితే మేము స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ చాలా అయితే స్టెప్స్ ఉన్నాయి. మళ్ళీ స్టెప్స్ కూడా ఆగుతూ ఆగుతూ అయితే ఎక్కాము. ఇక్కడ ఎక్కడ చూసినా అయితే ఇట్లా స్టోన్స్ స్టాక్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ఇంకొక హండ్రెడ్ స్టెప్స్ అలా అయితే ఉన్నాయి మాలోల నరసింహస్వామి సన్నిధి దగ్గరికి వచ్చిన తర్వాత. సో ఇక్కడైతే ఇది వచ్చేసి ప్రహ్లాద ప్రహ్లాదుడి బడికి వెళ్ళే దారి అనమాట. అండ్ మేమైతే పైకి వచ్చేసాము. సో ఇక్కడ మాలోల నరసింహస్వామి వారి దర్శనం అయితే చేసుకుంటున్నాము కొద్దిసేపు అలా కూర్చుని. So that's all for today. Upcoming part miss.